ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇదిగో నేనైతే మంగపురం పొలానికి మందు కొట్టబోతున్నా కదా, అందుకోసం అయితే పొద్దుగాల లేచిన ఫస్ట్ వంట అయితే రెడీ చేస్తున్నా. బయటికి వెళ్దామంటే మస్తు మస్తు చలి ఉంది. ఫస్ట్ వంట రెడీ చేసుకున్నాక బయటికి వెళ్ళి ఊడ్చాలి, ఇక పేడకాలు అట్లా తీసుకోవాలి, బర్రె పాలు పిండాలి. ఇక పనులు అయిపోయాక పిల్లల్ని రెడీ చేసి వాళ్ళని స్కూల్కి తోలైతే మేము ఆ ఏడు గంటలకల్లా అయితే మంగపురం పోవాలి. మళ్ళీ ఈయన డ్యూటీకి వెళ్తాడు కదా, అందుకోసమే, లేకపోతే కొంచెం పొద్దుపోయిపోయే వాళ్ళం. డ్యూటీ డ్యూటీ ఉంది ఈయనకు, సెలవు ఇవ్వరు, అందుకోసం పొద్దుగాల పోవాలి. పొలానికి అయితే అగ్గు తెగులు తగిలిందంట ఒక రెండు ఎకరాల మందం. ఆ రెండు ఎకరాలకు మందు కొట్టి ఆయన అటు పోతాడు, నేను నేను చూసి మళ్ళీ ఇక్కడికి రావాలి. బర్రెలకు మేత పోయాలి కదా, అందుకోసం హడావిడిగా అయితే అవుతుంది.
నా వంట అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇక కోళ్ళను ఇడదామనేసరికి మా వారు డోర్ తీసి వెళ్ళారు. ఇక కోళ్ళు అయితే అరుస్తున్నాయి.
కోళ్ళ
అలాగే ఇంటి వెనక ఇవాళ పెందలాడ వెళ్తున్నాను కాబట్టి పొద్దుగాలనే ఇక బర్రెల కాడ అయితే అంతా క్లీన్ చేసేసాడు, పెండ తీసిండు.
వారైతే పొగ పెడుతుండు, బర్రెలకు పేడకాలు తీస్తుండు అనమాట.
దోమలు బాగున్నాయి అని చెప్పి నైట్ మేము రోజు పొగ పెడతాం బర్రెల దగ్గర అయితే. అందుకోసం కొంచెం నిప్పు ఉంటే మళ్ళీ బర్రెల కాడ ఆ పొగనైతే దగ్గరికి అంటుండు. బర్రెలకు దోమలు ఆలితే అస్సలు ఊరుకోడు అనమాట. ఫ్యాన్ ఫిట్ చేయాలి, అందుకోసం అయితే నైట్ కూడా రెండు మూడు సార్లు లేచి బర్రెలను చూస్తాడు. ఈ లోపల కోళ్ళు బాగా అరుస్తాయండి. లేవగానే గింజలు వేసిన దానిక మనుషుల చుట్టే తిరుగుతాయి. నేనైతే తెచ్చి కొన్ని గింజలు పోసిన. ఇక్కడ మా కుక్క అయితే అస్సలు ఊరుకోదు, వాటిని గెదురుతూ ఉంటుంది. ఇక ఇంట్లో పని అయిపోయింది, దొడ్లో పని అయిపోయిందండి. ఇక ఊకి చల్లేస్తే పని తీరుతుంది. నేనైతే ప్రతిరోజు ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయాక బయటనే ఊడ్చి ముగ్గు పెడతాను. ఎందుకంటే బాగా చలి చీకటిగా ఉంటుంది. ఇక అంత చలికి ఎందుకులే, నిన్న మొన్న జ్వరాలు వచ్చినాయి కదా, అందుకోసం అని చెప్పి నేను ఇంట్లో వంట కంప్లీట్ చేసుకున్న తర్వాతనే బయటకు వచ్చి ఊడ్చేసాను. తర్వాత కల్లాపి కూడా చల్లుతున్నాను. ఈరోజు పెండ చల్లలేదండి. నేను ఇంట్లో వంట చేసుకునేసరికి మా వారు అయితే పెడ మొత్తం తీసి దిబ్బలో వేసేసాడు. అందుకోసం అయితే ఇంకా ఉత్త నీళ్ళే చల్లేస్తున్నాను. ఇంకా బయటికి పోయి ఏం తెస్తానులే ఇప్పుడు హడావిడి, అసలే అక్కడికి వెళ్ళాలంటుండు కదా అని చెప్పేసి ఇక ఊడ్చి చల్లేసాను. ఇక ముగ్గు కూడా పెడతాను. ముగ్గు అంటే పెద్దగా పెద్ద పెద్ద ముగ్గులు అయితే ఏమి వేయనండి, ఏదో చిన్న ముగ్గులే వేస్తాను. ఎందుకంటే ఉదయం అస్సలు పని కాదండి. పిల్లలను లేచి రెడీ చేయించాలి, చిన్నపిల్లలు కదా, వాళ్ళని ప్రతి బ్రష్ కానించి మొహం కడిగించే వరకు అంతా రెడీ అయ్యి వెనక నుంచి చెప్తూనే ఉంటేనే చేస్తారు. లేకుంటే ఈ చలికి పాపం వాళ్ళు లేవటమే ఇబ్బంది. సెవెన్ థర్టీకే బస్సు వస్తుంది, వాళ్ళు లేపేదే సిక్స్ థర్టీకి అట్లా లేపుతాను. ఇంకొక అర్ధ గంటలో వాళ్ళు రెడీ అవ్వాలి కదా, అందుకోసం అయితే ఇక వాళ్ళు చిన్నపిల్లలు చలికి ఊరికే ఇంట్లోనే ఉంటారు. అందుకోసం వాళ్ళ వెనకంగా తలిగి నేను వంట రెడీ చేసుకొని వాళ్ళని రెడీ చేస్తాను. ఇక దొడ్లోకి అయితే వెళ్ళాను. బర్రెకు తౌడు తౌడేసి కుర్తి చేశాను. గడ్డి వేసి కొంచెం ఒక అర్ధగంట మేసాకే పాలు పిండాలి కదా. చలికి నైట్ వేస్తున్నాం కానీ దోమలకు మొత్తం తొక్కి అంతా ఆగమాగం చేస్తున్నాయి గడ్డి. ఫ్యాన్ పెట్టాలి రెండు మూడు రోజుల్లో. ఫ్యాన్ పెడదామంటే పాపం మా వారికి తీరిక కూడా ఉండట్లేదు.
ఇట్రా మళ్ళీ పోతున్నావు.
ఇక బర్రెనైతే ఇడిచి కుడితికైతే ఇడిచాను.
ఇట్రా.
తవుడు వేస్తేనే తాగుతుంది, ఉత్త నీళ్ళు అస్సలే తాగదనమాట. అందులో కొంచెం కొబ్బరి వేసాను. ఈయనే బర్రె కదండి, కొబ్బరి బెల్లము వాము అవన్నీ అప్పుడప్పుడు మిక్సీ బట్టి వేస్తుంటే తాగుతాయి. కొన్ని బర్రెలేమో తాగవు, కానీ మా బర్రె కుడితిలో వేస్తే మంచిగా తాగేస్తుంది. నైటే నిన్న అమ్మవారికి పెట్టాను కదా ముత్యాలమ్మకు, ఆ కొబ్బరి ఉంటే తురిమి బ కుడితిలో అయితే వేసేసాను. అవి తేటగా తాగింది. ఇప్పుడు పాలు అయితే పిండాలి కదా, అందుకోసం అయితే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళకి బాక్సెస్ కూడా రెడీ చేసి ఇంకొచ్చి వాళ్ళ మొహం కడుక్కుంటారు పిల్లలిద్దరు. ఇక నేనైతే బర్రె పాలు పిందామని వస్తున్నా. మా కుక్క అయితే మరీనండి, బర్రె దగ్గరికి వస్తే చాలు ఇక పాలు దూడ చీకుతుంటే ఇది పోటీ పడుతుంది. రెండు సేమ్ ఒకేలాగా ఉంది, దూడ అని అనుకోవట్లేదు అనుకుంటుంది. అది పుట్టిన కాంచి కూడా దీని తోబుట్టులాగానే దాని వెనకంగా కలమెలుగుతూ అది పాలు చీకినప్పుడు దీని గొడవ కాదు, అరుస్తూ ఉంటుంది ఇది చీకాలని. కానీ మనం దగ్గరికి వెళ్ళనీయం కదా, బర్రెలను కొరుకుతుందని. ఇక దీన్ని కొడతా ఉంటే దగ్గరకు వస్తూ ఉంటుంది. నేనైతే పాలు పిండడానికి ఇక దూడని ఇడిచాను. దూడ మాకు కొన్ని బర్రెలు మనుషులు ఉంటేనే ఇస్తుంది, కానీ మాది అలా ఏం లేదు. నేనే ఒక్కదాన్ని ఉండి దూడను గుంజుకొని పాలైతే పిండగలుగుతాను. అందుకోసం అయితే ఇక దూడనైతే ఇడిచాను. చిన్న దూడ కదా, ఇంకా రెండు మూడు రోజులు దూడని ఇడిచి అలాగే ఉంచి పిండాను. కానీ ఇప్పుడు కొన్ని రోజు రోజుకు పెద్ద అవుతుంది కదా, నేను ఒక్క ఒక్క దార పిండేసరికి అది బాగా చీకుతుంది అనమాట. అట్లా చీకినా కానీ ఎఫెక్ట్ అయిద్దంట, మోషన్ ఎక్కువ పోతుంది. అందుకోసం అయితే ఇక రెండు రొమ్ములు వదిలిపెడతా దానికోసం. కొన్ని చీకగానే చేపుతుంది పాలు, అప్పుడు దూడను గుంజి కట్టేయాలి. ఇక నేనైతే పాలు పిండడానికి ఒక చిన్న చెమ్ము రెండు తెచ్చుకుంటా, ఎందుకంటే నా చేతులు ఆగవండి, పెద్ద చెమ్ము పట్టుకుంటే చేయి లాగుతూ ఉంటుంది. అందుకోసమే నేను చిన్న చెమ్ముతోనే పిండి ఇంకో దాంట్లో పోస్తూ ఉంటా. ఫస్ట్ అయితే మనం కేంద్రానికి పోయాలనుకున్నప్పుడు కొసదార ఫస్ట్ దారులు అంటారు కదా, అవి అయితే ఒక అర లీటర్ దాకా పిండుకోవాలి. అలా పిండుకుంటేనే ఫ్యాట్ వస్తుంది, లేకుంటే ఫ్యాట్ రాదనమాట అంతగానము. అందుకోసం అయితే ఫస్ట్ పాలు నేను ఒక అర లీటర్ అని పిండుతాను. అవి మాకు ఇంకా మా అత్తమ్మకి ఇద్దరికి చాయ్లకు అవుతాయి. ఇంకా కతిమే ఒక లీటర్ అన్నీ అయితే కేంద్రానికి పోస్తున్నాండి. అది నిన్నటి సందే. ఇక ఇక మొత్తం పాలు ఇక్కడ కేంద్రానికే, చిల్లర అయితే ఏం అమ్మరు, కేంద్రమే ఉంటుంది, కేంద్రానికి పోస్తారు. ఇంకోటి ఏంటంటే నేను డబ్బా వేసుకొని కూర్చున్నాను కదా, ఇదే కంఫర్ట్గా ఉంటుంది. మీరు డబ్బా చూసి అయితే నవ్వొచ్చు, ఎందుకంటే నాకు పీట వేసుకుంటే ఏమవుతుందంటే అటు ఇటు వంపు దింపులు అయ్యి అది వంగిపోతూ ఉంటుంది. ఇనుప డబ్బా అయితే కదలకుంటూ ఉంటుంది. నాకు కారం మిల్లులో ఇదే డబ్బా వాడతాను. ఇక ఎక్కడికైనా కూర్చోవాలనుకున్నప్పుడు అంట్ల దగ్గరైనా బట్టలకైనా దేనికైనా నేను ఈ డబ్బా అనేది వాడతాను. ఎప్పుడు నూనె తెచ్చినా ఒక రెండు మూడు నూనె డబ్బాలు అయితే అలా అట్టి పెడతాను అనమాట. ఇంకా మా పాపనైతే మొహం కడుక్కొని తను డ్రెస్ అప్ అయింది.
పిల్లలు.
ఇక తనకైతే జుట్లు వేస్తున్నాను అనమాట. తనకు జుట్టు కొంచెం హెయిర్ పెద్దగానే ఉంటుంది, తనకు జుట్లు వేయాలి. జుట్లు వేసే కన్నా మాకు లేట్ అవుతుంది.
ఈరోజైతే మా స్కూల్లో స్పేస్ సెట్ అంటే వండర్లాలో ఉంటుంది కదా స్పేస్ సెట్, ఒక చైర్స్లో కూర్చుంటే మనం స్పేస్లోకి తీసుకెళ్ళినట్టు ఉంటుంది. ఆ సెట్ ఈరోజు మా స్కూల్లో వేస్తారు అనమాట. అది ఈరోజు థర్టీ రూపీస్ తీసుకొని వెళ్తే చూపిస్తారు అవన్నీ. ఎట్లుంటుందో చూడాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మా బాబు కోసం అయితే నేను ఇలా రోజు రాగి జావ చేస్తాను అనమాట. చిన్న బెల్లం ముక్క వేసి కొంచెం రాగి జావ లాగా చేసి అందులో పాలు పోస్తా. ఫస్ట్ నీళ్ళల్లో ఉడకబెట్టి తర్వాత కొన్ని పాలు కాబట్టి అలా ఒక బెల్లం ముక్క వేసి రోజు ఇలాగైతే చేసిస్తా. ఉదయం టిఫిన్ చేయరు, టిఫిన్ బాగా తినడు అనమాట. అందుకోసమే జావ అయితే చేసి పోస్తా. కొంచెం వేడివేడిగా బాగుంటుంది. పిల్లలకైతే చాలా హెల్దీ ఫుడ్ కూడా ఇది. మీరు కూడా కావాలనుకుంటే ఇలా అయితే ట్రై చేయండి. చిన్న పిల్లలకైనా పెద్దలకి ఎవరికైనా చాలా బాగుంటుంది. ఈ చలికాలం చల్ల పెరుగు అలా వాడకుండా ఇలా కొన్ని పాలు వా వాడుకొని తాగితే మంచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?